ముందుగా మన మిత్రులకు, శ్రేయోభిలాషులందరికీ దీపావళి శుభాకాంక్షలు. ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు అక్టోబరు ఇరవయో తారీఖు సోమవారం. ఏడీఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది పరిశీలన చేసినట్లయితే విప్రో ఏడీఆర్ నెగిటివ్లో క్లోజ్ అయింది. Doctor Reddy's labs, Infosys, I C I C I bank, H D F C bank A D Rs వచ్చేసరికి చాలా బుల్లిష్గా కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా బ్యాంకింగ్ సెక్టర్ నుంచి ఏడీఆర్స్ అయితే చక్కగా పాజిటివ్గా ఉన్నాయి. సో మొత్తం మీద ఏడీఆర్స్ బుల్లిష్ సెంటిమెంట్ అనేది చూపిస్తున్నాయని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. సో ఇండియాకి సంబంధించిన ప్రైమరీ సెక్టార్స్ ఏ విధంగా క్లోజ్ అయినాయి అనేది మనం పరిశీలన చేసినట్లయితే Nifty I T, media, metal, P S U bank, energy అనేది టాప్ లూజర్స్గా ఉండగా F M C G, India consumption, pharma, auto, financial services అనేది బౌన్స్ అయ్యాయి. మొత్తం మీద సెవెంటీ పర్సెంట్ ఇండియన్ సెక్టార్స్ బుల్లిష్గానే క్లోజ్ అయ్యాయి. ఇక గ్లోబల్గా మార్కెట్స్ ఎలా ఉన్నాయనేది పరిశీలన చేసినట్టయితే దాదాపు చూడగానే అన్నీ కూడా గ్రీన్లో ఉన్నాయి. ముఖ్యంగా ఫ్రాన్స్ ఒక్కటే స్లైట్ నెగిటివ్గా ఉంది. ఇక హాంకాంగ్ కావచ్చు, U S markets, South Korea, London, German, Europe and China, Asia market, Japan, Russia అనేది టాప్ గెయినర్స్గా కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా Russia and Asia market, Japan అయితే టూ పర్సెంట్ పైన బుల్లిష్గా ఉన్నాయి. గ్లోబల్గా కూడా పాజిటివ్ సంకేతాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక మొన్నటి రోజున యూఎస్కి సంబంధించిన టాప్ థర్టీ కంపెనీస్ ఏ విధంగా పర్ఫామ్ చేసినాయి అనేది పరిశీలన చేసినట్టయితే Caterpillar, Salesforce, Goldman Sachs అనేది టాప్ లూజర్స్గా క్లోజ్ అవగా టాప్ గెయినర్స్లో American Express, Apple, Visa, I B M అనేది కనిపిస్తూ ఉన్నాయి. సో మొత్తం మీద యుఎస్ మార్కెట్స్ క్లోజ్ అయిన విధానం అయితే స్ట్రాంగ్గా కనిపిస్తుంది. గ్లోబల్గా ఎకనామిక్ క్యాలెండర్ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున ఎటువంటి మేజర్ ఈవెంట్స్ అయితే లేవు. ఈరోజు చైనాకు సంబంధించిన జీడిపి డేటా అనేది ఇంకొక ఫిఫ్టీ వన్ మినిట్స్లో రిలీజ్ అవుతుంది. సో ప్రీవియస్గా ఏదైతే ఫైవ్ పాయింట్ టూ పర్సెంట్ ఉంటో దానికంటే తక్కువగా జీడిపి అనేది రిలీజ్ చేస్తుంది అని చెప్పేసి అందరూ కూడా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. సో ఈ నెంబర్ అనేది మనం ట్రాక్ చేయాలి. నేను టెలిగ్రామ్లో అయితే షేర్ చేస్తాను. ఇండియాకి సంబంధించిన ఎకనామిక్ క్యాలెండర్ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున ఎటువంటి మేజర్ ఈవెంట్స్ అనేది లేవు. ఈరోజు కూడా ఎటువంటి మేజర్ ఈవెంట్స్ లేవు. యుఎస్ స్టాక్ ఫ్యూచర్స్ అనేది స్టడీగా పాజిటివ్గా అయితే ట్రేడ్ అవుతున్నాయి. ఎందుకు అంటే ట్రంప్ గారు ఫస్ట్ చైనా మీద హండ్రెడ్ పర్సెంట్ టారిఫ్ విధిస్తామని చెప్పేసి థ్రెట్ చేశారు. బట్ ఆయన రియలైజ్ అయ్యి మళ్ళీ చైనా మీద టారిఫ్, హయ్యెస్ట్ టారిఫ్ అనేది అన్సస్టైనబుల్ అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. At the same time China గురించి వరీ అవ్వద్దని చెప్పారు. సో అందరూ కూడా ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారంటే ఈ రెండు కంట్రీస్ మధ్య నెగోషియేషన్స్ స్టార్ట్ అవుతాయి అని చెప్పేసి చెప్పారు. అట్ the same time ఏంటంటే ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ కూడా రెండు వారాల్లో ప్రాబ్లీ ఈ నెగోషియేషన్స్ ఉండొచ్చు అని చెప్పేసి ఒక అప్డేట్ అనేది ఇచ్చారు. ఎనీహౌ ప్రస్తుతానికైతే ఈ యొక్క యుఎస్ మార్కెట్స్ కొద్దిగా బుల్లిష్గా క్లోజ్ అయ్యాయి. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఉన్న స్టాక్స్లో ఏ ఒక్క కంపెనీ కూడా రిజల్ట్ అయితే ఈరోజు అనౌన్స్ చేయట్లేదు. ఇక individual stocks R B L bank, Sammaan Capital అనేది బ్యాన్ లిస్టులోకి వెళ్ళడం జరిగింది. దీంట్లో మనం ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ అనేది ట్రేడ్ చేయకూడదు. క్యాష్ మార్కెట్లో బై సెల్ అనేది చేసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర already future and options positions ఉంటే వాటిని కావాలంటే హోల్డ్ చేయొచ్చు, లేదంటే ఎగ్జిట్ అనేది కూడా అవ్వచ్చు.
ప్రాబ్లీ సెయిలు, హెచ్ఎఫ్సిఎల్ అనేది కూడా బ్యాన్ లిస్టులకు వెళ్ళడానికి ప్రాబిలిటీ అయితే కనిపిస్తుంది. నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది పరిశీలన చేసినట్టయితే Asian Paint, M and M, Bharti Airtel, IndusInd Bank, I T C, Hindustan Unilever అనేది టాప్ గెయినర్స్గా క్లోజ్ అవగా విప్రో, టెక్ మహీంద్రా, ఇన్ఫోసిస్ అనేది టాప్ లూజర్స్గా క్లోజ్ అయ్యాయి. Individual stocks Laurus Labs, Bharti Airtel, Muthoot Finance, A P L Apollo, Doctor Reddy's Labs దీంట్లో సిగ్నిఫికెంట్గా లాంగ్ బిల్డప్ అనేది జరుగుతున్నట్టు డేటా అనేది చూపిస్తూ ఉంది. ఇక ఏషియన్ పెయింట్, డాబర్ వీటిలోనేమో సిగ్నిఫికెంట్గా షార్ట్ కవరింగ్ అనేది జరుగుతుంది. ఎవరైతే షార్ట్ చేస్తారో వాళ్ళు రికవర్ చేస్తున్నట్టు డేటా చెప్తుంది. Wipro, Yes Bank, Mphasis, Infosys, Policy Bazaar వీటిలో సిగ్నిఫికెంట్గా షార్ట్ బిల్డప్ అనేది జరుగుతున్నట్టు డేటా చూపిస్తుంది. ప్రాబబ్లీ కొద్దిగా కిందకి వెళుతుందని చెప్పేసి పార్టిసిపెంట్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. నువామాలో లాంగ్ అన్వైండింగ్ అనేది సిగ్నిఫికెంట్గా జరుగుతుంది. అంటే ఎవరైతే లాంగ్ హోల్డ్ చేస్తున్నారో వాళ్ళు ఎగ్జిట్ అవుతున్నారని అర్థం. ఇక ఫ్యూచర్స్లో బిల్డప్ ఎలా ఉందనేది పరిశీలన చేసినట్టయితే long side thirty percent, short side fifty three percent అనేది కనిపిస్తుంది. మొత్తం మీద కొద్దిగా బేరిష్ సైడ్ పొజిషన్స్ అయితే ఆల్రెడీ క్రియేట్ చేసి పెట్టారు. నిఫ్టీ ఫ్యూచర్ చార్ట్ అనేది మనం అబ్జర్వ్ చేస్తున్నాం. Back to back three days నుంచి కూడా నిఫ్టీ అనేది ర్యాలీ చేస్తుంది. So based on the price and open interest ఏం చెప్తుందంటే షార్ట్ కవరింగ్ ర్యాలీ అనేది జరిగింది మొన్న ఫ్రైడే అని చెప్పేసి చెప్తుంది. అంటే ఎవరైతే షార్ట్ చేశారో కిందకి వెళుతుందని చెప్పేసి వాళ్ళందరూ కూడా రికవర్ చేశారు. ఈరోజు నిఫ్టీ ఎక్స్పైరీ ఉంది. సో ఫ్రెండ్స్, యాక్చువల్గా నిఫ్టీ ఎక్స్పైరీ మంగళవారం ఉండాలి. బట్ రేపటి రోజున మనకి మార్కెట్స్కి హాలిడే ఉంది, దివాళీ సందర్భంగా లక్ష్మీ పూజ చేస్తుంటారు కాబట్టి. అండ్ ఎల్లుండి కూడా మార్కెట్స్కి హాలిడే ఉంది, అందుకని నిఫ్టీ ఎక్స్పైరీ అనేది ఈరోజు ఉంది. ఇక పార్టిసిపెంట్ వాయిస్ డేటా అనేది మనం పరిశీలన చేసినట్టయితే ఎఫ్ఐఎస్ అయితే స్టాక్స్లో బుల్లిష్గా ఉన్నారు. ప్రొప్రైటరీ వీళ్ళు వచ్చేసరికి ఇండెక్స్ ఫీచర్స్లో బుల్లిష్గా ఉన్నారు. ఇండెక్స్ ఆప్షన్స్ ద్వారా బేరిష్గా ఉన్నారు. క్లయింట్ ఇండెక్స్ ఫీచర్స్లో బేరిష్గా ఉన్నారు. డిఐఎస్ స్టాక్స్లో మాత్రం బుల్లిష్గా ఉన్నారు. మొత్తం మీద ఎఫ్ఐఎస్ మూడు వందల తొమ్మిది కోట్లు క్యాష్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసినట్టు తెలుస్తుంది. డిఐఎస్ పదిహేను వందల ఇరవై ఏడు కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేసినట్టు తెలుస్తుంది. ఎఫ్ఐఎస్ బై చేస్తూ మార్కెట్ సపోర్ట్ చేస్తున్నారు. డిఐఎస్ కూడా బై చేస్తూ మార్కెట్కి సపోర్ట్ చేస్తున్నారు. ఇండియా విక్స్ అనేది పరిశీలన చేసినట్టయితే మొన్నటి రోజున సెవెన్ పర్సెంట్ దాకా ఇండియా విక్స్ రైజ్ అయింది. దీని అర్థం ఏంటంటే ఇండియన్ మార్కెట్స్లో వోలటాలిటీ అనేది పెరుగుతుందని చెప్పేసి అర్థం. ఇక డాలర్ ఇండెక్స్ విషయానికి వచ్చేసరికి ఈ మధ్య కొద్దిగా బుల్లిష్గా ఉంటుంది, బట్ షార్ట్ పీరియడ్లో కొద్దిగా పుల్ బ్యాక్ అనేది జరుగుతుంది. ఇక Dow Jones industrial average future వోలటైల్గా ఉంది, మొత్తం మీద బుల్లిష్గా క్లోజ్ అయింది. ఈ రోజు మాత్రం పదకొండు పాయింట్లు బుల్లిష్గా ఉంది. నిఫ్టీ విషయానికి వచ్చేసరికి మనకి ఇమీడియట్గా రెసిస్టెన్స్ ఇదనమాట. అయితే ఈరోజు హ్యూజ్ గ్యాప్ అప్ అనేది జరుగుతుంది. సో ప్రాబబ్లీ మనం ఈ లెవెల్ అనేది ట్రాక్ చేయాలి. ఇరవై ఆరు వేల నూట యాభై ఒకటి అనేది మనకి ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్, ఇరవై ఐదు వేల ఏడు వందల ముప్పై తొమ్మిది అనేది ఇమీడియట్గా ఉన్న సపోర్టు. ఇక బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి మనకి యాభై ఎనిమిది వేలు అనేది ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్, దాని తర్వాత యాభై ఏడు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది అనేది ఇమీడియట్గా ఉన్న సపోర్టు. సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి ఎనభై ఐదు వేల మూడు వందల యాభై తొమ్మిది అనేది ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్సు, ఎనభై మూడు వేల ఏడు వందల డెబ్బై మూడు ఇమీడియట్గా ఉన్న సపోర్టు. ఇక గిఫ్ట్ నిఫ్టీ అనేది మనకి మంచి సర్ప్రైజ్ ఇచ్చింది. సో ప్రీవియస్గా ఇక్కడ క్లోజ్ అయిందనమాట. బట్ ఈరోజు గ్యాప్ అప్ అయింది, గ్యాప్ అప్ అయి కూడా పైకి వెళ్తుంది. దీన్ని మనం గ్యాప్ అప్ అంటాం. మనం చూస్తున్న సమయానికి నూట తొంభై పాయింట్లు బుల్లిష్గా ట్రేడ్ అవుతుంది. నంబర్ వచ్చేసరికి ఇరవై ఐదు వేల తొమ్మిది వందల నలభై ఆరు దగ్గర ట్రేడ్ అవుతుంది. మన నిఫ్టీ ఫ్యూచర్ ఏమో ఇరవై ఐదు వేల ఏడు వందల యాభై ఏడు దగ్గర క్లోజ్ అయింది. మొత్తం మీద ఒక రఫ్గా నూట తొంభై పాయింట్లు పాజిటివ్గా కనిపిస్తుంది. Based on the GIFT Nifty ఏంటంటే మనం గ్యాప్ అప్ అనేది ఎక్స్పెక్ట్ అయితే చేయొచ్చు. ఇక గోల్డ్ విషయానికి వచ్చేసరికి ఒక లక్ష ముప్పై రెండు వేల రెండు వందల తొంభై నాలుగు ఇంపార్టెంట్ రెసిస్టెన్స్గా ఉండే అవకాశం ఉంది. సో ఒక లక్ష ఇరవై మూడు వేల ఆరు వందల డెబ్బై ఏడు ఇంపార్టెంట్ సపోర్ట్ లాగా ఉండే అవకాశం ఉంది. ఇక సిల్వర్ విషయానికి వచ్చేసరికి ఒక లక్ష అరవై తొమ్మిది వేలు అనేది ఇమీడియట్ రెసిస్టెన్స్గా కనిపిస్తుంది. ఒక లక్ష యాభై మూడు వేల మూడు వందల ఎనభై ఎనిమిది అనేది ఇమీడియట్ సపోర్టు. క్రూడ్ ఆయిల్ విషయానికి వచ్చేసరికి నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై రెండు ఇమీడియట్ సపోర్టు, ఐదు వేల నూట ముప్పై మూడు ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్. న్యాచురల్ గ్యాస్లో రెండు వందల డెబ్బై తొమ్మిది ఇమీడియట్ రెసిస్టెన్స్, రెండు వందల నలభై ఎనిమిది ఇమీడియట్గా ఉన్న సపోర్టు. ఇక బిట్ కాయిన్ విషయానికి వచ్చేసరికి ప్రస్తుతానికి ఒక లక్ష ఏడు వేల రెండు వందల ఇరవై రెండు అనేది ఇమీడియట్గా ఉన్న సపోర్టు. మేజర్ రెసిస్టెన్స్ ఒక లక్ష తొమ్మిది వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు అనేది కనిపిస్తూ ఉంది. సో కొన్ని స్టాక్స్ అయితే న్యూస్లో ఉన్నాయి, వీటిల్లో స్ట్రాంగ్ వోలటాలిటీ అనేది మనం ఎక్స్పీరియన్స్ చేసే అవకాశం ఉంది. ముఖ్యంగా రిలయన్స్ industries strong Q two earnings అనేది ఇవ్వడం జరిగింది. ప్రాఫిట్ ఏమో ఫోర్టీన్ పర్సెంట్ పెరిగింది, మార్జిన్ ఎక్స్పాన్షన్ కూడా కనబరిచింది అనమాట. మొత్తం మీద ఇది పాజిటివ్ సెంటిమెంట్గా మనం కన్సిడర్ చేసుకోవచ్చు. హెచ్డిఎఫ్సీ బ్యాంక్ ఏమో ప్రాఫిట్ అనేది కొద్దిగా పెరిగింది, బట్ ప్రొవిజన్స్ అనేది పెరిగాయి అనమాట. అందుకని ఇది మిక్స్డ్గా లేదా స్లైట్ కాషియస్గా మనం తీసుకోవచ్చు. ఇక ఐసిఐసిఐ బ్యాంక్ వచ్చేసరికి ప్రాఫిట్ పెరిగింది, ఎన్పిఎస్ ఏమో ఇంప్రూవ్మెంట్ అనేది కనిపిస్తుంది, positive sentiment. R B L bank E N B D okay, వీళ్ళు ఏంటంటే దీంట్లో సిక్స్టీ పర్సెంట్ స్టేక్ అనేది ఎక్వైర్ చేస్తున్నారు. ఇది లార్జెస్ట్ ఎవరు ఎఫ్డిఐ ఇన్ఫ్యూజన్ అనమాట. అంటే భారతదేశం కాకుండా అవుట్ సైడ్ నుంచి ఇంత పెద్ద మొత్తంలో స్టేక్ అనేది బై చేస్తున్నారు. ఇది చాలా చాలా పాజిటివ్గా కన్సిడర్ చేసుకోవచ్చు. At the same time re rating కూడా జరిగే విషయం ఛాన్స్ ఉందని చెప్పేసి బజ్ కూడా నడుస్తుంది. ఇది వెరీ పాజిటివ్గా మనం కన్సిడర్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, కావాలంటే కూడా మీరు దీన్ని పాస్ చేసి వీడియో అనేది స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎనీహౌ ఈ యొక్క స్క్రీన్ షాట్ ఏదైతే ఉందో ఇది నేను టెలిగ్రామ్లో కూడా షేర్ చేస్తాను, అక్కడ నుంచి కూడా మీరు యాక్సెస్ చేయొచ్చు. ఇక అయితే ఫ్రెండ్స్, రేపు ఎల్లుండు మార్కెట్స్కి అయితే హాలిడే ఉందన్నమాట, లక్ష్మీ పూజ సందర్భంగా అండ్ బలి ప్రతిపద సందర్భంగా. సో వెరీ షార్ట్ ఎక్స్పైరీ అనమాట ఈసారి కూడా. ఇక టెక్నికల్గా ఇండికేటర్స్ ఏం చెప్తున్నాయి అనేది మనం పరిశీలన చేసినట్టయితే బ్యాంక్ నిఫ్టీలో స్ట్రాంగ్ బై అనేది అడ్వైస్ చేస్తుంది, లోవర్ టైం ఫ్రేమ్లో కూడా స్ట్రాంగ్ బై అనేది చూపిస్తుంది. ఇక నిఫ్టీ ఫిఫ్టీ విషయానికి వచ్చేసరికి డైలీ టైం ఫ్రేమ్లో స్ట్రాంగ్ బై ఉంది, లోవర్ టైం ఫ్రేమ్లో కొద్దిగా వీక్నెస్ అనేది కనిపిస్తూ ఉంది. మొత్తం మీద మనం అబ్జర్వ్ చేసినట్టయితే మొన్న ఫ్రైడే ఏడిఆర్స్ అనేది చాలా బుల్లిష్గా క్లోజ్ అయినాయి, ముఖ్యంగా బ్యాంకింగ్ సెక్టార్ నుంచి స్టాక్స్. సో అది బుల్లిష్ సెంటిమెంట్ ఉంది. ఇక గ్లోబల్ విషయానికి వచ్చేసరికి గ్లోబల్ మార్కెట్స్ కూడా రెసిలియంట్గా బుల్లిష్గా ట్రేడ్ అవుతూ ఉన్నాయి.
ఇక మన గిఫ్ట్ నిఫ్టీ అయితే డైరెక్ట్ ఇండికేషన్ అయితే ఇస్తుంది హ్యూజ్ గ్యాప్ అప్ అనేది. సో ఈ ఫెస్టివ్ మూడు, ఈ sentiment and of course China U S trade deal negotiations జరుగుతాయి. వీటన్నిటిని బేస్ చేసుకొని మార్కెట్లో ఒక నూతన ఉత్సాహం అనేది కనిపిస్తూ ఉంది. సో ఫ్రెండ్స్, ప్రస్తుతం సిచ్యువేషన్లో ఇంపార్టెంట్ సపోర్ట్ దగ్గర మనం బై అయితే చేసుకోవచ్చు. మార్కెట్ అనేది ఎటువంటి వీక్నెస్ అనేది అయితే కనిపించట్లేదు కాబట్టి. సో ఈ విధంగా మీరు ట్రేడ్ ప్లాన్ చేసుకోండి. ఇది ప్రీ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్నా నేను టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. ఫ్రెండ్స్, వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. కొత్త వాళ్ళు మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్టయితే కాంటెంట్ అనేది గమనించండి. నచ్చిందనుకోండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా ప్రెస్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.